గెలవటం కోసం ఓటమిని అంగీకరించాలి. చాలామంది చిన్న చిన్న విషయాలకే బాధపడుతుంటారు. కొందరైతే ఎంత పెద్ద సమస్య వచ్చినా తొణకరు, బెణకరు, అడ్డంకులొస్తే అధిగమిస్తారు, సమస్యలొస్తే పరిష్కరిస్తారు. అంతేగాని భీరువల్లే పారిపోరు. మానసిక దౌర్బల్యాన్ని వదలించుకుని జీవితాన్ని గెలవాలంటే మెంటల్లీ స్ట్రాంగ్ పీపుల్ వ్యవహారశైలిని అనుసరించాలి. అదెలాగంటే మార్పును ఆహ్వానించాలి. మార్పును ఆహ్వానించే నైజం లేకపోతే అయిష్టంగా సర్దుకుపోవలసిన పరిస్థితి వస్తుంది. ఇది మీకు కష్టమే, ఎదుటి వారికి కష్టమే. కాబట్టి మార్పును ఆహ్వానించండి, ఆస్వాదించండి. ఆగిపోకూడదు. జరిగినదానికి పశ్చాత్తాపపడుతూ స్వనిందకు పాల్పడుతూ ఉంటే జీవితం అక్కడే ఆగిపోతుంది. కాబట్టి కష్టాలు, నష్టాలు అశాశ్వతాలనే విషయాన్ని గ్రహించి జీవితంలో ముందుకు సాగాలి. సవాళ్లను అంచనా వేయండి. రిస్క్ లేని జీవితం ఉప్పు లేని పప్పులా చప్పగా ఉంటుంది. అలాగని ఎలాంటి ఎత్తుగడలు, ప్రణాళికలు లేకుండా సవాళ్లను స్వీకరించటం తప్పు. కాబట్టి సవాళ్ల బరువుతూచి లాభనష్టాలు అంచనా వేసి ముందడుగు వేయాలి. అపజయాల్ని గెలవాలి. గెలుపోటములు సహజం. ఓటమితో ప్రయత్నాలు మానుకుంటే గెలుపెలా సాధ్యపడుతుంది? ఓడిన చోటే నెగ్గాలి. కాబట్టి తిరిగి గెలవటం కోసం ఓటమిని అంగీకరించాలి.